కాలసర్ప దోషాన్ని నివారించడానికి బుధవారం నాడు చిటికెన వేలికి ప్రత్యేకంగా పూజ చేసిన పవిత్రమైన ఉంగరాన్ని ధరించవచ్చు అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. కాలసర్ప దోషాన్ని తొలగించడానికి మహామృత్యుంజయ మంత్రాన్ని రుద్రాక్ష జపమాలతో ప్రతిరోజు 108 సార్లు జపించాలి. కాలసర్ప దోషాన్ని తొలగించేందుకు ప్రతి బుధవారం ఒక నల్లటి బట్ట తీసుకొని మినపప్పు లేదా శనగలు రాహు మంత్రాన్ని జపించి అవసరమైన వ్యక్తికి దానం చేయడం మంచిది. ప్రతిరోజు భైరవాష్టకం చదవడం, పూజించడం ద్వారా కాలసర్ప దోష సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. అలాగే గణేశుడు కేతువు గ్రహం గనుక కలిగే దుఃఖం నుంచి ఉపశమనం ఇస్తాడు కాబట్టి ఆయనను పూజించడం చేయవచ్చు. అలాగే సరస్వతీదేవి పూజ రాహుదోషం నుంచి రక్షిస్తుంది. కాలసర్ప దోషాన్ని నివారించడానికి గణేశుడి పూజ చాలా ప్రయోజనకరం. అలాగే నాగపంచమి, ఇతర ప్రత్యేక పండుగల సమయంలో కాలసర్ప దోషానికి ప్రత్యేక పూజలు చేయవచ్చు. అలాగే కాలసర్ప దోషం నుంచి ఉపశమనం పొందేందుకు ప్రతి సంవత్సరం లక్షలాది మంది ఈ దేవాలయానికి వస్తున్నారు. అదే నాసిక్లోని త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. ఈ పవిత్ర జ్యోతిర్లింగ దర్శనం ద్వారా కాలసర్ప దోషం నుంచి విముక్తి లభిస్తుందని విశ్వాసం.